అనే తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి శాసన మండలి సభ్యురాలు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కావలి గ్రీష్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, పితృ సమానులు, ముఖ్యమంత్రి గారికి, యువగళం పేరుతో మనందరికీ ఇంకా దగ్గరైన లోకేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి kadapa mahanadu కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కడప కోడలిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాదక ద్రవ్యాలు వినియోగంపై ఉక్కుపాదం అనే విషయం గురించి నన్ను మాట్లాడమన్నారు. ఈ తీర్మానాన్ని నేను చాలా గట్టిగా బలపరచడానికి ముఖ్యమైన కారణం, మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో, ఎగ్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అమ్మారు. ప్రతి గల్లీలోని డ్రగ్స్ కనిపించాయి. ప్రతి విద్యా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా సులువుగా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి ఈ మాదక ద్రవ్యాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం జరిగింది. ఇది దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆయన నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాట దగ్గర నుంచి ఫస్ట్ థింగ్ డ్రగ్స్ అరికట్టాలని దృఢ సంకల్పంతో ఈరోజు మనకి anti drug narcotic task force eagle ఏర్పాటు చేశారు. సోదరులారా, సోదరీమణులారా, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో నుంచి ఫస్ట్ వాళ్ళకు సూచనలు ఇవ్వాలి. గంజాయి అనేది ఈరోజు విచ్చలవిడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంప్లీట్గా అరికట్టడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన హోంమంత్రి అనిత గారు హండ్రెడ్ డేస్ అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది. మీకు అందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను, ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని అందరినీ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ని అరికట్టడానికి, గంజాయిని నిర్మూలించడానికి, గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు నూతనంగా ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నా మీద నమ్మకం పెట్టి నేను కౌన్సిల్లోని మన పార్టీ తరఫు నుంచి చక్కగా మాట్లాడి నిజాలు బయటికి తీసుకొని వస్తానని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి నాతో పాటు ఒక్కసారి చెప్పండి, జై అమరావతి, జై తెలుగుదేశం, జై హింద్. నమస్కారం.
సోదరి గ్రీష్మ గారికి ధన్యవాదాలు. ఇదే అంశాన్ని బలపరచడానికి శ్రీకాళహస్తి నుంచి సోషల్ మీడియా యాక్టివిస్ట్ శశి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు కడప ఈరోజు కడప చూస్తుంటే ఒక పసుపుమయమైంది. ఎందుకంటే ఈ కడప గడ్డ పైన ఎంతో మంది మహానుభావులు, మహనీయులు, కవులు, కళాకారులు పుట్టారు. ఈ కడపని మనం దేవుని గడపగా చెప్పుకుంటాం. అలాంటి దేవుని గడప ఈరోజు పసుపుమయమైంది. ఇక్కడ ఈ కడప గడ్డ పైన ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం అనే తీర్మానాన్ని